తల్లి తల్లి దేవతి తమ్ముళ్ళమమ్మ మావి పూజలే గైకొంటివమ్మ. మాతా మాతా రక్షించు వేగముగ పక్షపాతము లేక అక్కలేని గొర్రెలను హద్దు మీరా కోసి కష్టాలు అన్ని నీవు కడతేర్చు మా తల్లి. ధరణిలో బద్దిపోచమ్మ సూర వరులంతా నిన్ను చేరిరమ్మా దేవి. అక్కక్కక్కక్క బోనాలు గండ దీపాలు నీకు నచ్చిన పొర్లు దండాలు.
బోనాలు గండ దీపాలు నీకు నచ్చిన పొర్లు దండాలు.
వెయ్యి కన్నుల కుండలో యమ్మ నీకు యాపాకు రెల్లలో యమ్మ.
కన్నుల కుండలో యమ్మ యాపాకు రెల్లలో యమ్మ.
అబ్బా పొర్లు దండాలు పచ్చనాప కొమ్మలు మంచి.
పొర్లు దండాలు పచ్చనాప కొమ్మలు మంచి.
పొగడ పూల దండ నీకు పొందుగా తెచ్చినాము.
పూల దండ నీకు పొందుగా తెచ్చినాము.
ఇష్టమైన దేవి నీకు నిష్టతోని తెచ్చినాము. ధరణిలో బద్దిపోచమ్మ సూర వరులంతా నిన్ను చేరిరమ్మా. పోసు జై ఆహా.
కుల సమక్షం లోపల పోషమ్మలకు చేయడం జరుగుతుంది. అర్ధగిరి పోషమ్మకు, పెద్ద మనుషులకు, మన ఇల్లంతకుంట మన ఊర్లో ఉన్నటువంటి గ్రామ దేవతకు అందరు చేయవలసింది. ఆయురారోగ్యంతో అందరు బాగుండాలని కోరుకుంటూ, తర్వాత ఏంటి అని అంటే వర్షాలు బాగా పడి అందరం బాగుండాలి, తత్వంతో ఉండాలి, అందరం బాగుండాలి. బేడబుడగ జంగాలం అనేది ఒక ఐక్యత అనేది కల్పించుకొని చేసుకుంటున్నాం కాబట్టి దీనికి మేము అందరము సుఖశాంతులతో అందరం బాగుండాలని ఆ దేవుణ్ణి, పోషమ్మ తల్లిని మేము ప్రార్థిస్తున్నాం. అది.